నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే విడాకుల చట్టం లేని దేశాలు 3 ఉన్నాయి: చిలీ, మాల్టా, ఫిలిప్పీన్స్. ఈ నేపథ్యంలో చిలీ దేశం వాళ్ళు ఒక ఆలోచన చేశారు. ఏంటంటే, ఇప్పటివరకు మన దేశంలో విడాకుల చట్టం లేదు కదా, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి అవసరం అవుతాయేమో, మనం అమలు చేసి చూద్దామని చెప్పేసి విడాకుల చట్టం తీసుకొచ్చిందట చిలీ దేశం. అంతే, అప్పటి వరకు స్తబ్దంగా ఉన్న భార్యాభర్తలు లక్షల్లో డైవర్స్ కేసులు వేశారట. అప్పుడు చిలీని పాలిస్తున్న పరిపాలకులు ఆశ్చర్యపోయారట. ఎన్నాళ్ళు మన వ్యవస్థ, వివాహ వ్యవస్థ బ్రహ్మాండంగా ఉందనుకుంటున్నాం, ఇంత లోటుపాట్లతోటి ఇన్ని లోపాలతో ఉన్న వివాహ వ్యవస్థ ఉందా మనకి, ఇదేమిటని ఆశ్చర్యపోవడం వాళ్ళ వంతు అవుతట. అయితే ఇప్పుడున్న కేసులే లక్షల్లో ఉన్నాయి, ఇంకా విడాకుల కేసులు కూడా లక్షల్లో ఉన్నాయి. ఇవన్నీ తేల్చడానికి దాదాపు 30-40 ఏళ్ళు పడుతుంది. మరి ఇక విడాకుల కేసుల్ని మనం తీసుకోవద్దు, ఒక లిమిటేషన్ పెడదామని చెప్పేసి లిమిటేషన్ పెట్టారట. నేను చెప్తున్నది 2005-6 నాటి మాట. ఏదైనా కానీ అటో ఇటో మొత్తం మీదట ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థే చాలా చక్కగా ఉన్నది అనడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా విడాకులు లేవంటే ఉన్నాయి, ఈ మధ్య కాలంలో ఎక్కువయ్యే కానీ ఒకప్పుడు మాత్రం చక్కగానే భార్యాభర్తలు కాపురం చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు రాబోయే తరంలో కానీ ఇప్పుడు తరం కానీ కొంచెం కాంప్రమైజు, రాజీ ఇలాంటివి ఆ పదాలు వాళ్ళ డిక్షనరీలో లేవు కాబట్టి నువ్వెంతంటే నువ్వెంత అన్నట్టుగా ఈ వివాహ వ్యవస్థని ప్రశ్నించే విధంగా విడాకుల కేసులు మొదలయ్యాయి. అయితే కాంప్రమైజ్ అయ్యి మొగుడు తాగి కొడుతున్నా లేదంటే భార్య ఏదో చేసి తప్పులు చేసినా భరించమని నేను చెప్పట్లేదు. అటుగాని ఇటుగాని రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. అటు పొరపాట్లు ఉండొచ్చు, ఇటు పొరపాట్లు ఉండొచ్చు, కానీ సర్దుకుపోదాం రండి. ఎస్వి కృష్ణారెడ్డి గారు తీశారు కదా సినిమా, మంచి సందేశాత్మక సినిమా. ఆ విధంగా కొంచెం సర్దుబాటు అనేది ఇటు భార్య వైపు కానీ ఇటు భర్త వైపు కానీ ఉండాలి, లేకుంటే పిల్లలు ఆగమైపోతారు. ప్రదీప్ గారు ముద్దమందారం మీకు తెలుసు, జంధ్యాల గారి సినిమా హీరో. ఆయన ఏం చెప్తారంటే, భార్యాభర్తలుగా విడిపోండి పర్లేదు, అంటే పిల్లలు పుట్టకముందు భార్యాభర్తలుగా విడిపోండి, కానీ అమ్మా నాన్నగా మాత్రం విడిపోవద్దు అని గొప్ప సందేశం ఇచ్చారు. నాకు ఆ వీడియో చూసినప్పుడల్లా ఏదో shorts లోనూ ర్యాండమ్గా వస్తుంది ఆయన మోటివేషన్ స్పీచ్ల్లో, చాలా బాగా చెప్పారు. నిజంగా అది కరెక్ట్ అండి. ఎవరైనా చూడకపోతే ఆయన వీడియో చూడండి. అంటే భార్యాభర్తలుగా విడిపోండి, కానీ అమ్మా నాన్నగా అంటే పిల్లలు పుట్టిన తర్వాత మాత్రం విడిపోవద్దు. పిల్లల భవిష్యత్తు కోసం మీరిద్దరూ రాజీతోటో లేకుంటే కాంప్రమైజ్ అయ్యో లేదంటే ఇంకా చెప్పాలంటే చచ్చినట్టు మీరు కలిసే ఉండండి.